ప్రాకారము చాలా ఇంపార్టెంట్ మందిరానికి, గుర్తుపెట్టుకోండి. దేనికైనా ప్రాకారము లేకపోతే ఇబ్బంది. అది చేనే కావచ్చు, మన ఇంటికి కడుతున్న గోడే కావచ్చు, ఇలా అది భౌతికంగా కట్టిన మందిరం కావచ్చు, మన దేహం అనే దేవాలయానికి కూడా ఒక ప్రాకారము ఉండాలి. ఆమేన్ అందాం అందరం.
ఆమేన్. ఆమేన్.
ఈ ప్రాకారము చాలా ఇంపార్టెంట్. నెహెమ్యా 52 రోజుల్లో కట్టింది ఏంటిదండి? పడిపోయిన ప్రాకారాలను ఎన్ని రోజుల్లో కట్టాడు?
52 రోజు.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
కాబట్టి ఇప్పుడు ఈ ప్రాకారం గురించి టోబియా ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు టోబియా? ఏమంటున్నాడు? ఒక నక్క ఎగిరినట్టయినా వారి రాతి గోడ పడిపోవును. నిజంగా పడిపోయేది నక్క ఎక్కంగానే రాతి గోడ ఏంటంటే ప్రాకారం ఏమైపోద్దట? పడిపోద్దా. నిజంగా పడిపోతున్నాయి చాలా ప్రాకారాలు. నక్కలు ఎక్కితే పడిపోయే ప్రాకారాలు చాలా ఉన్నాయి. అదేంటో తెలుసు. నక్కలు ఎక్కితే పడిపోయే ప్రాకారాలు చాలా ఉన్నాయి. ఆ నక్కేంటి, ఈ ప్రాకారం ఏంటిదని రెండు మనం తెలుసుకోగలిగితే ఈరోజు మన ఆత్మీయ జీవితం బహుబలముగా ఉండబోతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఆమేన్. హల్లెలూయా.
ఏమండి, ఈరోజు భౌతికంగా కనపడే ప్రాకారమేమో రాళ్లతో కడుతున్నాం. ఏంటిది చెప్పండి? ఇప్పుడు దేవుని సంఘము, దేవుని మందిరం మనమే. మన చుట్టూ కూడా ఏముండాలి చెప్పండి? ఇప్పుడు ప్రాకారం.
ప్రాకారం.
మందిరము దేనితో కట్టింది? రాళ్లతోనే కట్టింది. మందిరం కూడా అది దేనితో కట్టింది? సజీవమైన రాళ్ళతో. చెప్పండి, మందిరాన్ని దేనితో కడతారు? మరి ప్రాకారాన్ని దేనితో కడతారు?
సజీవమైన
అదే రాళ్ళు. ఈ ప్రాకారం ఏంటిదంటే పిల్లలు, ప్రాకారం పడిపోతే ఇక మందిరం పని అయిపోయినట్టు. ప్రాకారం పడిపోతే శత్రువు ముందు దేన్ని కూలగొట్టుకొని వస్తాడు చెప్పండి?
ప్రాకారం.
దేన్ని కూలగొట్టుకొని వస్తాడండి? గోడనే. అందుకని పడగొట్టజాలని ప్రాకారముగా దేవుడు నిన్ను చేస్తాడు.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఏంటిది పడగొట్టజాలని ప్రాకారం అంటే ప్రియులారా గుర్తుపెట్టుకోండి, మందిరానికి ప్రాకారము ఏంటిదంటే, మందిరానికి ప్రాకారము పరిశుద్ధతే ప్రాకారం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థనా జీవితం ప్రాకారం కాదండి, గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధత ప్రాకారం. పరిశుద్ధత పడిపోతే అన్ని పడిపోతాయి, ఇక మిగతాది ఏముండదు. నువ్వు పరిశుద్ధత లేని వారు కూడా ప్రార్థన చేసేటోళ్ళు ఎంతోమంది ఉన్నారు. పరిశుద్ధత లేని వారు పాటలు పాడేటోళ్ళు ఉన్నారు, కానీ కార్యాలు మాత్రం జరగవు. మందిరములో మహిమ ఉండదు. మందిరంలో ఎలాగ చెప్పగలమంటే ప్రియులారా చూడండి, ప్రకటనా గ్రంథము 21వ అధ్యాయము, 21వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చదువుకుందాం పిల్లలు.
ప్రకటనా గ్రంథం 21 అధ్యాయం 18 వచనం. ఆ పట్టణము ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడినట్టు. ఏ పట్టణం ఇది? పరలోకపు దేవాలయపు పట్టణం, నూతన యెరూషలేము అనే పట్టణపు ప్రాకారం. దిగి వస్తున్న యెరూషలేము ప్రాకారం దేంతో కట్టబడిందట?
సూర్యకాంతం, సూర్యకాంతం,
సూర్యకాంతములతో. అనండి, సూర్యకాంతం అంటే ఏంటిది? సూర్యుడు అంటే ఏమైనాడు?
వెలుగు.
వెలుగై ఉన్నాడు. దేవుడు వెలుగును వస్త్రముగా అంటే ఏంటిది?
ధరింపచే
వెలుగు దేనికి సాదృశ్యం?
పరిశుద్ధత.
పరిశుద్ధత. అంటే ప్రాకారం అంటే ఏంటిదంటే ఇప్పుడు పరిశుద్ధత.
పరిశుద్ధత.
ఆమేన్.
ఆమేన్.
పరిశుద్ధత లేకుండా అస్సలు నేను అంటున్నాను దేవాలయము నిలబడదు, దేవాలయము నిలబడదు. అందుకనే మనం పరిశుద్ధత ఎలాగ కాపాడుకోవాలి రోజు అనే విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. మరి ఈ ప్రాకారం మీదకి ఏం ఎక్కితే పడిపోతట అంటున్నాడు టోబియా?
నక్క.
ఈ నక్కేంటిది? ఆలోచన. వీడు గుంట నక్కర అంట. ఆలోచన, ఒక్క ఆలోచన నిజంగా కొంతమంది జీవితాల్లోకి వస్తే అదేమైపోతుంది? ప్రాకారం పడిపోతుంది. ఇక ప్రాకారం పడిపోయిందంటే దేవాలయం పడిపోయినట్టే. ఇక ప్రాకారం కూలగొట్టారంటే ప్రియులారా, ఎందుకంటే బలమైన ప్రాకారాలు. ఆ ప్రాకారాలు ఎత్తు ఎంత ఉందంటే చాలా ఎత్తైన ప్రాకారాలు. అంటే అంత మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, సమీపించరాని తేజస్సులో వసించుచు. అంటే అంత పరిశుద్ధత, వివరించలేని పరిశుద్ధత, అంటే అసలు పడగొట్టజాలని పరిశుద్ధతను ఏం పడగొడుతున్నాయంటే నక్కలు ఎలాగ పడగొడుతున్నాయంటే మానవ జీవితాల్లో నక్క అనేది ఏంటిదంటే ఒక ఆలోచనకు సాదృశ్యం. దుష్టుడి కలగజేసే ఆలోచన ఏం చేస్తుందంటే ప్రాకారాన్ని ఒక నక్క ఎలాగ పడగొట్టగలుగుతుందంటే నిజంగా పరిశుద్ధత లేని ప్రాకారాలు ఉంటాయి కొంతమందికి. పరిశుద్ధత కూడా ఎలాగ ఉంటుందంటే నామమాత్రంగా ఉంటాం. మందిరం ఉంటుంది కానీ పరిశుద్ధత వారి జీవితాల్లో మందిరంగా పిలువబడుతుంది కానీ అక్కడ దేవుడి మహిమ ఉండదు. కాబట్టి సూర్యకాంతము అనే దానికి దేనికి సాదృశ్యం ఉంటుంది? ఈ ప్రాకారం ఎలా కట్టబడాలట? సూర్యకాంతములతో. అంటే దేవుని పరిశుద్ధత. ఇప్పుడు పడగొట్టింది ఏంటిదండి? వాళ్ళు కాల్చివేసింది పరిశుద్ధతను, మందిరం యొక్క పరిశుద్ధతను పోయింది. అందుకనే ఈ నక్క ఏంటిదట చెప్పండి ఇప్పుడు?
ఆలోచన.
అంటే కొంతమంది జీవితంలోకి ఆలోచన రాగానే ఏమైపోతున్నారు? పడిపోతున్నారు. ఎందుకు పడిపోతుంది ఆ ప్రాకారం అంటే వాళ్ళు పరిశుద్ధతను నిలబెట్టుకోలేక.
పరిశుద్ధత ఉన్నప్పుడు అపవాది యేసు ప్రభుకి ఎన్నో ఆలోచనలు కలగజేశాడు, కానీ ఒక్క ఆలోచన కూడా లోపలికి నీలో ఎప్పుడైతే పరిశుద్ధత ఉంటుందో, నక్క ఎక్కినా గుర్తుపెట్టుకోండి, ఏది ఎక్కినా కూడా వాడు దుష్టుడు ఎవడైనా ఎంత బలవంతుడైనా కూడా పడగొట్టజాలడు. ఎలాగ చెప్పగలను చూడండి, యిర్మీయా గ్రంథము పిల్లరా 15వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువు.
కాబట్టి యెహోవా ఇలాగు సెలవిచ్చెను,
కాబట్టి యెహోవా ఇలాగు సెలవిచ్చును, నీవు నా తట్టు తిరిగిన యెడల నీవు నా సన్నిధి నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును.
నీవు నా తట్టు తిరిగిన యెడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఏవి నీచములో
ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టినలా నీవు నా నోటి వలె ఉందువు.
ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన యెడల నీవు నా నోటి వలె ఉందువు. వారు నీ తట్టునకు తిరగవలెను, నీవు వారి తట్టునకు తిరగకూడదు.
వారు నీ తట్టుకు తిరగవలను గాని నీవు వారి తట్టుకు తిరగకూడదు.
అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని
అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించుదని.
ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఆమేన్. హల్లెలూయా.
ఏమండి, ఎందుకు ఆ ప్రాకారాలు పడిపోయాయంటే నీచమైనవి ఘనమైనవి వారు కనిపెట్టలేక. ఎందుకు దేవాలయం కూలిపోయింది చెప్పండి?
నీచమైనవి
ఎప్పుడు దేవుడు పడగొట్టజాలని ప్రాకారంగా చేస్తున్నాడు? నీచమైనవి ఏంటియో ఘనమైనవి ఏంటియో అవి తెలుసుకొని వాటిని నీవు చేయగలిగితే, వాటిని నీవు పాటించగలిగితే దేవుడు ఏమంటున్నాడంటే, నా వైపు చూడ, పడగొట్టజాలని ప్రాకారం.
ఘనమైనవి.
ఇత్తడి ప్రాకారం.
నెహెమ్యా కట్టిన ప్రాకారాలు కూడా కూలిపోయాయి, కానీ యేసయ్య కట్టిన కూలిపోయిన నెహెమ్యా కట్టిన ప్రాకారాలు మళ్ళీ ఎప్పుడు కూలిపోయినాయి? రోమా ప్రభుత్వంలో మళ్ళా కూలిపోయాయి. కానీ యేసు ప్రభు కట్టిన ఆత్మ సంబంధమైన ప్రాకారాలను కూలగొట్టలేకపోయారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఎందుకు కూలిపోలేదంటే యేసు ప్రభు నీచమైన వాటితో కట్టలేదు, ఘనమైన వాటితో కట్టాడు.
ఆమేన్.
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 ఈరోజు మన ప్రాకారాలు పడిపోకూడదంటే మన పరిశుద్ధతే ప్రాకారం. మన పరిశుద్ధతను పోగొట్టే విషయాలు ఏంటంటే, మొదట చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నేను ఎప్పుడు పడగొట్టచాలని ప్రాకారంగా చేస్తానంటున్నట్టే, నువ్వు కట్టే ప్రాకారం కూడా పడిపోకుండా ఉండాలంటే ఎలాగుండాలా? నీచమైన దానితో కట్టకూడదు, ఘనమైన దానితో.
నీ చుట్టూ కూడా ఎలాగుండాలంటే పరిశుద్ధత కానీ, సంఘము కానీ, నీ ఆత్మీయ జీవితం కానీ ఒక బలమైన ప్రాకారంగా ఉండాలంటే మొదట అంటున్నాడు. కాబట్టి యెహోవా ఇలాగ సెలవిచ్చుతున్నాడు, నీవు నా తట్టు తిరిగిన యెడల. మొదట ఏం చేయాలంటే మనం దేవుడి తట్టు తిరగడం అంటే మనలో గుర్తుపెట్టుకోండి, దేవుడి వాక్యానికి మనం చెవియొగ్గే వారంగా. మీరు నా తట్టు తిరగడం అంటే దేవుడి మాట వినడం అన్నట్టు. నేను నీ మాట విని చేస్తానని చెప్పాలి. రెండవది, ఏవి నీచములో మనం కనుక్కోవాలి. ఈరోజు నీచమైనవి ఏంటి ఇవి దేవుడి దృష్టిలో? నీచమైనవి మనం కనుక్కోపోతే గుర్తుపెట్టుకోండి, మరలా మనం పడిపోతాం. మనలో నీచమైనవి ఉంటే మనం ఏమవుతాం? ఒక నక్క ఎక్కితే చాలు, ఒక్క ఆలోచన వస్తే చాలు మనం పడిపోతాం. దుష్టుడు ఒక్క ఆలోచన మనకు కలగజేస్తే ఖచ్చితంగా పడిపోద్ది ఆ ప్రాకారం. ఆ పరిశుద్ధత నిలవదు, ఎన్ని రోజులు నిలవదు అది. ఎందుకంటే దాంట్లో బలం లేదు, బలమైన ప్రాకారం కాదది. అసలు ఇక్కడ దేవుడు అంటున్నాడు, పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారంగా ఉండగాలని ప్రభు మనల్ని కోరుకుంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. ఈ పడగొట్టజాలని ప్రాకారం ఇత్తడి ప్రాకారం. ఇంకొకటి అంటున్నాడు, సూర్యకాంతములతో కట్టబడిన ప్రాకారం. ఏవి నీచములంటే ప్రియులారా, కొన్ని విషయాలు ఈరోజు మనం ధ్యానిద్దాం. సామెతల గ్రంథము 6వ అధ్యాయము ప్రియులారా, 6వ అధ్యాయము 16వ వచనం అనుకుంటుంది.
యెహోవాకు అసహ్యములైనవి ఆరు గలవు,
చూడండి, 6వ అధ్యాయ సామెతల గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం, యెహోవాకు అసహ్యములైనవి ఆరును గలవు.
ఆరు గలవు, ఏడును ఆయనకు హేయములు.
అసహ్యం అంటే ఏంటిది? నీచమన్నా చెప్పండి.
అసహ్యము.
అసహ్యం అన్న ఒకటేనా కాదా? దేవుడికి నచ్చనిది నీచమంటే దేవుడికి నచ్చనిది, అసహ్యమైనది 6 కలవు, 7ను.
ఆయనకు హేయములు.
అవి ఏవనగా చూడండి, ఒక్కొక్కటి చెప్తున్నాడు.
అహంకార దృష్టియు, అహంకార
ఏంటిదటండి? నువ్వు పడగొట్టజాలని ప్రాకారంగా ఉండాలంటే నీదేమి ఉండకూడదు.
అహంకారం, అహంకారం.
చెప్పండి అండి నోరు తెరిచి. అహంకార దృష్టి, ఎదుటి వాడిని తక్కువగా చూసే దృష్టి ఉండకూడదు. నీ కులాన్ని బట్టో, నీకున్న అందాన్ని బట్టో, నీకున్న జ్ఞానాన్ని బట్టో అవతల వాడిని తక్కువగా చూసే దృష్టి నీలో ఎప్పుడైతే మొదలవుతుందో, నువ్వు ఒక్క ఆలోచన కానీ, ఒక చిన్న సమస్య కానీ, ఒక ఇబ్బందే కానీ ఏది వచ్చినా పడిపోతావు నువ్వు, అంతే, నిలబడలేవు నువ్వు అసలు. నువ్వు అసలు నీచమేంటిదో నువ్వు కనుక్కోవాలంటున్నాడు దేవుడు ఈరోజు. అసలు నువ్వు అసలు నిన్ను ఎవ్వరు పడగొట్టలేరు అసలు. వాడు టోబియో కావచ్చు, సన్బల్లట్టు కావచ్చు, వాడి సమూహం కావచ్చు, ప్రధానులు కావచ్చు, అధికారులు కావచ్చు, లోకనాథులు కావచ్చు, దురాత్మలు కావచ్చు, పసర పురుగులు కావచ్చు, గొంగరి పురుగులు కావచ్చు, మిడతలు కావచ్చు, చీడ పురుగులు. అక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు. ఎక్కడ నాలుగు? పసర పురుగులు, గొంగరి పురుగులు, మిడతలు, చీడ పురుగులు. అధికారులు, ప్రధానులు, లోకనాథులు, దురాత్మ సమూహం. ఆ నాలుగు ఈ నాలుగు సరిపోయి. అంటే మన ఆత్మీయ జీవితాన్ని కానీ మనం ఏం చేస్తున్నాం? ఇవి నాశనం చేస్తున్నాం. అందుకనే పిల్లలు, అసలు ఎవ్వరు నిన్ను పడగొట్టజాలరు. అసలు నువ్వు అలాగే పడగొట్టజాలని ప్రాకారంగా ఉంచాలని దేవుడు ఈరోజు ఆశపడుతున్నాడు. నీ దృష్టిలో అహంకారం, నీలో గర్వం అనేది నలుసంత ఉన్నా నువ్వు పడిపోతావని దేవుడు ఈరోజు నీతో మాట్లాడు. నువ్వు నిలవలేవు, నీ ఆత్మీయ జీవితం నిలదు, నీ ప్రార్థనా జీవితం నిలవదు. అసలు ఎప్పటికైనా ఒక నక్కొచ్చి ఎక్కితే, అంటే ఒక ఆలోచన కావచ్చు, ఆ దుష్టుడి కలగజేసే ఆటంకం కావచ్చు, ఒక్కటే నక్క వచ్చినా కూడా అంటే అంత బలహీనంగా ఉంటామని అర్థం. నువ్వు అంత బలహీనంగా ఏముందట నీలో ఏముండకూడదట? నువ్వు పడగొట్టజాలని ప్రాకారంగా, అది దేవుని సంఘములో నువ్వు ఒక ప్రాకారంగా ఉండాలన్నా గుర్తుపెట్టుకో. నీ ఆత్మీయ జీవితం పడగొట్టజాలని ఒక ప్రాకారంగా ఉండాలన్నా కూడా నీలో అహంకారం అనేది ఉండకూడదు. మాటలో కానీ దృష్టిలో కానీ అసలు గర్వం అనేది మనలో ఉంటే ఇది దేవుడికి నీచమైనది అన్న. ఇది దేవుడి దృష్టిలో నీచమైనది. ఇది నువ్వు కనుక్కొని దాన్ని నీ సంఘములో నుండి కానీ నీలో నుండి కానీ తీసివేసుకొనగలిగితే గుర్తుపెట్టుకో, ఇక నిన్ను ఎవ్వరు పడగొట్టజాలని దేవుడు మాట్లాడుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. మొదటి మాట అహంకారం. రెండోది కళ్ళలాడు నాలుకయు. ఈ నాలుక నుంచి అబద్ధం ఎంత మాత్రం రాకూడదు, కొండాలు చెప్పకూడదు ఈ నాలుకతో. అండి, ఈ నాలుకతో ఏం చెప్పకూడదట? అబద్ధాలు చెప్పకూడదు, కొండాలు చెప్పకూడదు, బూతు మాటలు ఆడకూడదు, అల్లరితో కూడిన ఆటపాటలు ఎంత మాత్రం సరస్వోక్తులు ఈ నాలుక మీదకి చెప్పండి రాకూడదు. ఇది రెండోది, ఇది నీచమైంది. కళ్ళల్లాడు నాలుకున్న వారు కానీ, అహంకార దృష్టి కలిగి వారు కానీ, అబద్ధాలు ఆడేవారు కానీ, బూతులు మాట్లాడేవారు కానీ, ఎంత మాత్రం సరసోక్తులు కుళ్ళు జోకులు వేసేవారు కానీ, వారి ఆత్మీయ జీవితం పడిపోతే వారు నిలవలేరు, వారు కాల్చబడతారు. వారి గుమ్మాలు కావచ్చు, వారి ఆత్మీయ జీవితం కావచ్చు, అది దేవాలయముగా కట్టబడినా కూడా గుర్తుపెట్టుకోండి, ఇలాంటి పరిస్థితి మరలా ఒకవేళ మన జీవితంలో అపవాదిగాడు కలగజేసినప్పుడు మనం కళ్ళల్లాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులు. నిరపరాధులు అంటే చాలా మంది వాళ్ళు అపరాధం. యేసు ప్రభు ఎవరు?
నిరపరాధి.
ఎంత మాత్రం గుర్తుపెట్టుకోండి, నిరపరాధిగా ఉన్నవాడిని మనం అంత మాత్రం చంపకూడదు. మన మాటలతో కత్తి పోటు వంటి వాళ్ళు ఏ అపరాధం లేకపోయినా చాలా మంది నిరపరాధుల రక్తాన్ని వారికి తీర్పు ఉన్నది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఒక వ్యక్తిని తొందరపడి నింద మోపకూడదు. కీర్తన గ్రంథం 15వ అధ్యాయంలో ఏమంటాడండి చూడండి. ఈ మా యెహోవా
నీ గుడారములో
15వ అధ్యాయంలో కీర్తనలు 15,
యెహోవా
కీర్తనలు 15లో ఏం మాట చదువుతారంటే 5వ వచనం,
తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకు
మన ఇది 3వ వచనం, అట్టివాడు నాలుకతో
కొండెములాడడు, తన చెలికానికి కీడు చేడు, తన పొరుగువాని మీద నింద మోపడు.
తన చెలికానికి కీడు చెడు, తన పొరుగు వాని మీద నింద. నింద అంటే లేని దాన్ని ఎంత మాత్రం పుట్టించడు. అట్లాంటి వాడు పుట్టిస్తున్నాడంటే గుర్తుపెట్టుకో, పుట్టిస్తున్నాం మనం అంటే గుర్తుపెట్టుకోండి, మనం ఎంత మాత్రం ఒక నక్కెక్కినా కూడా ఈ ప్రాకారం నీ పరిశుద్ధత కూలిపోతుంది. నువ్వు ఎంత కాపాడుకున్నా కూడా ఇట్లాంటివి నీలో ఉంటే ఒక సమయం ఉంటుంది. ఆ సమయంలో నక్కు వస్తుంది. అన్ని సమయంలో నక్కు ఒకటేదో సమయంలో వచ్చినప్పుడు ఎక్కినప్పుడు ఏమైపోద్ది? కూలిపోతాడు. అందుకని నిరపరాధులను చంపు చేతులను దేవుడికి నచ్చవు. ఏ వ్యక్తి అయినా నిరపరాధి అయితే అతను మాటలతో చాలా మంది అపరాధం లేకపోయినా ఉత్తి పుణ్యానికి ఏమంటా ఉంటారండి, మాటలతో చంపేస్తాం. అట్లాంటి దేవుడికి నచ్చవు, నీచమైనట. తర్వాత దుర్యాలోచనలు యోచించు హృదయము నీచమైంది దేవుడికి ఇది. నీ హృదయంలోంచి చెడ్డ ఆలోచనలు వస్తున్నాయా? ఎదుటి వాడిని నాశనం చేయాలని, ఎదుటి వాడిని గుంజుకోవాలని నీ హృదయంలో చెడ్డ చూపులు, చెడ్డ తలంపులు వస్తున్నాయా? గుర్తుపెట్టుకుని దేవుడికి నచ్చనిది. ఒకవేళ మనలో, నీలో, నాలో ఇది ఉంటే ప్రియులారా గుర్తుపెట్టుకోండి, నక్కెక్కితే పడిపోద్ది. ఒక్క ఆలోచనకైనా నీ ఆత్మీయ జీవితం, నీ ప్రాకారం, నీ పరిశుద్ధత పడిపోద్ది ఒకరోజు. ఇప్పుడు పరిశుద్ధంగానే ఉండాము, ఒక నక్క ఎక్కే సమయం ఉంటుంది. ఇలాంటివి నీలో ఉంటే, నువ్వు తీసివేసుకుంటే ఇక ఎన్నడు దేవుడు నిన్ను పడగొట్టజాలని ప్రాకారంగా చేయబోతున్నాడు.
ఆమేన్.
నీ పరిశుద్ధతను ఎవరు పడగొట్టలేరు, నిన్నెవరు టచ్ చేయలేరు.
ఆమేన్. ఆమేన్.
వారు టోబియా కావచ్చు, గొల్యాతు కావచ్చు, ప్రధానులు కావచ్చు, అధికారులు కావచ్చు, దురాత్మ సమూహాలు కావచ్చు. నీ ఆలోచనలు ఎలాగున్నాయి? నీ హృదయం ఎలాగున్నది? ఒకసారి ఆలోచించు.
దేవుడు నిన్ను పడగొట్టజాలని ప్రాకారంగా చేయాలనుకుంటున్నాడు. అసలు నిన్ను ఎవరు పడగొట్టజాలని ఒక ప్రాకారంగా చేయాలంటే నీచమైన ఏంటిదో కనిపెట్టాలట. మరి దాంతో పాటు ఉంటున్నాడు దేవుడు నోరుగానే ఉండబోతున్నాడు. నిరపరాధ చంపు చేతులు, దుర్యాలోచనలు అంటే చెడ్డ ఆలోచనలు వస్తా ఉంటాయి. కాబట్టి చెడ్డ ఆలోచనలు అంటే అహాబు ఏం చేశాడు చెప్పండి? యెజెబెల్ ఏం చేసింది? నాబాలు ద్రాక్ష తోట అన్యాయంగా గుంజుకుంది. నాబోతు ద్రాక్ష తోటను, నాబోతు ద్రాక్ష తోటను అన్యాయంగా గుంజుకుంది. పొరుగువాడి ఆస్తినైనను దేనిని మనం ఏం చేట గుంజుకోకూడదు. ఆశించితే దురాలోచన, నీది నీకుంటే చాలు. పొరుగువాడి భార్యనైనా, పొరుగువాడి ఆస్తినైనా, పొరుగువాడి స్థలాన్నైనను దేనిని మనం ఆశించినా కూడా గుర్తుపెట్టుకోండి, ఆజ్ఞ అతిక్రమము పాపము. అందుకే దుర్యాలోచన యోచించు హృదయము, కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదాలు. నువ్వు ఒక వ్యక్తికి మేలు చేయలేకపోయినా మాత్రం కానీ కీడు మాత్రం మేలే చేయాలి. నిజంగా అసలు మనం మేలు కూడా చేయాలి. అసలు కీడును పక్కకు పెట్టి మనం ఏం చేయాలా? మనం మేలు చేయకపోయినా పర్వాలేదు కదా, మేలు ఖచ్చితంగా చేయాల్సింది. దేవుని బిడ్డనటోడు నీకు ఎవరైనా కీడు చేస్తున్నా కూడా మనం ఏం చేయాలా? కొంతమందికి ఎవరైనా కీడు చేద్దామన్నా, ఒకరికి అన్యాయం చేద్దామన్నా గుర్తు పెట్టుకొని ఏం చేస్తామంటే పరిగెత్తుతాం. మేలు చేద్దామంటే జనాలు రారు, కానీ కీడుకైతే ఏం చేస్తా ఉంటారు? గొడవలు పెట్టుకోవడానికి, తన్నుకోవడానికి, తిట్టుకోవడానికి, సినిమాలు చూడడానికి, సీరియల్ చూడడానికి అన్నిటికీ పరిగెత్తుతారు. కానీ ప్రార్థనలు అంటే మాత్రం కీడు చేయడానికైతే ఒకడికి గుంజుకోవడానికి ఎక్కడైనా డబ్బులు వస్తున్నాయి అన్యాయం కంటే పోతారు. కానీ ఒకటికి మనం సహాయం చేయాలంటే మాత్రం లోకం ఎట్టయిపోయిందండి. దొంగ సొమ్ము గుంజుకోవాలంటే పరిగెత్తుతారు, దొంగ సొమ్ము దోచుకోవాలంటే ఏం చేస్తుంది? పరిగెత్తుతారు. వాడికి సహాయం చేయాలి, వాడి కష్టంలో ఉన్నాడంటే మేలు చేయడానికి రారు, కానీ కీడు చేయడానికి వచ్చే మంది ఉంటారు. మంచి చేసేటోడు పక్షంగా నిలబడేటోడు ఒకడు ఇద్దరు, చెడు చేసేటోడు పక్షంగా నిలబడేటోడు వందల మంది ఉంటారు. అబద్ధానికి లోకంలో బలం ఎక్కువ, నీతికి బలం తక్కువ. కానీ నిలబడేది నీతే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలయక మనము మేలు చేయమంటుంది బైబిల్. మేలు ఎలాగ చేయాలట? మనం దేవుడు ఎంత మేలు చేస్తాడు మన పట్ల? వీడికి ఎంత మేలు చేసిన కృతజ్ఞత లేదని మనం విసిగిపోతాం, కానీ అలసిపోతాడు మేలు చేసిన. దేవుడు ఎంత మాత్రం మేలు చేయడంలో అలసిపోవట్లేదు. కీడు చేద్దామనుకున్నది కూడా ఉపవాస ప్రార్థన దేవుడు ఏం చేస్తున్నాడు? పశ్చాత్తాపడి కీడు చేయక మన పట్ల మేలే చేస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అందుకని చాలా మంది పాదాలు కీడు చేయడానికి ఈ లోకంలో నిజంగా ఇప్పుడు నేను న్యూస్ వింటుంటే ఈ వరద బీభత్సంలో కొట్టుకొని వీళ్ళుంటా ఉంటంటే ఇందులో బోటు వాళ్ళు డబ్బులు ఎక్కువ వసూలు చేస్తున్నారట. దొంగలు ఈ సమయంలో దొంగతనాలు చేస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం. సహాయం చేసే బడా బడా బాబులు ఉన్నా కూడా సహాయాన్ని చేయలేకపోతున్నారు. కానీ ఈ సమయంలో కూడా కీడు చేసేటోళ్ళు ఎక్కువైపోయారు. సంఘాల్లో కూడా గుర్తుపెట్టుకొని కీడు చేసేవారు ఎక్కువైపోయారు, మేలు చేసేవారు చాలా తక్కువైపోయారు. అందుకనే నీలో కీడు చేసే స్వభావం ఉందా, ఒకడికి అన్యాయం చేసే స్వభావం ఉందా, అది నీచమైంది, దేవుడికి నచ్చంది అది. మనలో అలాంటిది ఉంటే మనం తీసివేసుకోవాలి. ఆ తర్వాత లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. లేని వాటిని అంటే నేను చూశానండి, ఇప్పుడు మొత్తం న్యాయం ఏమైపోయింది, అమ్మాయి అబద్ధం అయిపోయింది.
అబద్ధం.
అసలు చూడకపోయినా అక్కడ ఉన్నట్టే మొత్తం దగ్గరుండి మొత్తం ఈయనే చూసినట్టు చెప్తా ఉంటాం. ఇలాంటివి దేవుడికి అస్సలు నువ్వు అక్కడిక్కడున్న వార్తలు పట్టుకొని మనం మాట్లాడకూడదు. లేని వార్తను కొంతమంది పుట్టించగానే ఇంకొకడు ఏం చేస్తాడు, దాన్ని వాడి మాటను ఈడు నమ్మి, ఈడి మాట నాన్న నమ్మి అది నిజం చేస్తాడు. అసలు ఆ వార్త నిజమా? అక్కడ ఉన్న నీవు ఉంటేనే కొన్ని దాన్ని కళ్ళు. ఒక ఆయన చెప్పిండు, నా కళ్ళతో చూస్తేనే నమ్ము, చెవులతోనే వింటే నమ్ము. కానీ ఆయన అయితే మాత్రం పాటించడు. చూడకపోయినా కూడా చూసినట్టే ఆయనకు అనుమానం వస్తుంది, డౌట్లు వస్తాం. ఎందుకంటే అట్లా అనుకో. అందుకని లేని వార్తను కొంతమంది ఏం చేస్తారంటే, ఎవరు చెప్పారు నీతో, నువ్వు చూసినావా? కొంతమంది ఆమె నాతో చెప్పింది, ఆయన అలా చేసినట్టు, ఈమె ఇలా చేసిందట అంటే ఈ వార్త ఎక్కడికి పోద్ది? వాళ్ళ ప్రాణాలను తీసేదాకా. నువ్వు ఒక్క వార్తని ఏదైనా వింటే అది నిజమేనా అని తెలుసుకో. చెప్పే వ్యక్తిని బట్టి నమ్మాలి. లేని వార్తను చాలా మంది పుట్టిస్తారు, ఉత్తిదే చాలా మంది అసలు. అలాంటి వార్తల వల్ల ఈరోజు చాలా మంది ఏమైపోతారు చెప్పండి, చచ్చిపోయారు. గుర్తుపెట్టుకొని తొందరపడి ఒకటి ఏదైనా నీకు తెలిస్తే ఇంకొకరితో నువ్వు తొందరపడి అది నిజమో కాదు, అది అబద్ధమేమో. లేని వార్తను నీ వల్ల ఇంకొకటి, నువ్వు మంచిదానివే మంచిదానివే మంచోడివే, కానీ నీ వల్ల లేని వార్త ప్రకటింపబడ్డదిగా, అది నిజమో కాదు తెలవకుండా నువ్వు అమ్మటి చెప్పేసినావుగా. అందుకనే మనం చూడాలట, మనం వినాలట కొన్ని విషయాలు. ప్రభు పాదాల దగ్గర తొందరపడి లేని వార్తను పుట్టింపకూడదు. ఆ లేని వార్త పుట్టింది ఇంకొకరి కాడికి వచ్చి, ఇంకొకరి కాడికి వచ్చి, ఇంకొకరి కాడికి వచ్చి, దానివల్ల కొంతమంది జీవితాలు నాశనం అయిపోతాయి. మనం గమనించాలి, లేని వార్తను పుట్టించకూడదు. అన్నదమ్ముల్లో జగడములు పుట్టించువాడు. లేని వార్తను పుట్టించేటివి దేవుడికి పుట్టించేవారు ఎవరు? అసలు నువ్వు చూడని వాటిని వినని వాటిని కూడా చూసినట్టే విన్నట్టే కొద్దిగా ఏదో వాళ్ళు చెప్పగానే దానికి ఇంకాస్త కలిపి చెప్పేటోళ్ళు వచ్చిన మంది. అలాంటివి తొందరపడి మనం అంత మాత్రం చేయకూడదు.
అన్నదమ్ముల్లో జగడములు పుట్టించువాడు. చాలా మంది ఏం చేస్తా ఉంటారు ఇప్పుడు? భార్య భర్తల్లో కావచ్చు, అన్నదమ్ముల్లో కావచ్చు, కుటుంబాల్లో కావచ్చు, సంఘాల్లో కావచ్చు, గొడవలు పెట్టించే ఎంత మాత్రం నీ వల్ల గొడవ ఎంత మాత్రం నువ్వు సమాధానానికే మన ఆయన కర్త. సమాధానపరచువారు ధనులు, వారు దేవుని కుమారులు.
దేవుని కుమారులు.
నీ వల్ల అన్నదమ్ముల్లో, సంఘ సభ్యుల్లో కావచ్చు, సభ్యురాల్లో కావచ్చు, కుటుంబాల్లో కావచ్చు, గొడవలు అవుతున్నాయి నీ వల్ల అంటే అది నీచమైంది. ఆ స్వభావం అన్నంత మాత్రం ఉండకూడదు. అన్నదమ్ములు జగడములు పుట్టించువాడును. ఎన్ని వచ్చినాయండి ఇప్పుడు మొత్తానికి? ఇవి నీచమైనవి అంటున్నాడు. ఏంటి అంటే ఇవన్నీ?
నీచమైన.
ఇవి నీలో ఏమన్నా ఉన్నదా? కొద్దిగా నలుసంతున్నా కూడా నష్టమేనండి, ఉండకూడదు. ఆ పరిపూర్ణతలోకి మనం రాగాలి. మొదటిది ఏంటిదట? యెహోవాకు అసహ్యమైన ఆరు కలవు, ఏడును ఆయనకు అహము హేయములు. ఒకటి అహంకార దృష్టి, రెండవది కళ్ళల్లాడు నాలుక, మూడవది నిరపరాధులను చంపు చేతులు, నాలుగోది దుర్యాలోచనలు యోచించు హృదయము, ఐదు కీడు చేటుకు పరుగులెత్తు పాదములు, ఆరు లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, ఏడు అన్నదమ్ములకు జగడములు.
లేనివారు అన్నదమ్ములు జగడములు పుట్టించువారు.
ఈ ఏడు మనలో ఇవి నీచమని. చివరికి ఒకటి చెప్పి నేను ముగిస్తా. లూకా సువార్త 18వ అధ్యాయం, ఇది సారీ 16వ అధ్యాయం 14 వచనం.
ధనాపేక్ష గల పరిసయ్యులు
ధనాపేక్ష గల పరిసయ్యులు ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించుచుండగా ఆయన
ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించుచుండగా, ఆయన, మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకొనువారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము.
ఏంటిదటండి? మనుషుల దృష్టికి ఘనమైనదిగా ఎంచబడిన దేవుని దృష్టికి నీచమైనదనండి.
అసహ్యం. నీచమైన.
ఇప్పుడు నీచమైనది ఏదో కనిపెట్టుకొని, ఘనమైనదో కనిపెట్టుకొని వాటి ప్రకారం మనం జీవించగలిగితే మనం ఎలాగుంటాం?
ఇత్తడి ప్రాకారం.
పడగొట్ట జాలని ప్రాకారం అనండి.
మనం ఎలాగుండాలి? పడిపోయే ప్రాకారాలుగా ఉండాలా, పడగొట్టజాలని ప్రాకారంగా? మరి పడగొట్టజాలని ప్రాకారం ఎవరయ్యా అంటే ఇప్పుడు చెప్పుకున్నాం ఇందాక 7 విషయాలు, ఇంకొకటి 8వ విషయం దేవుడు అంటున్నాడు, మనుషుల దృష్టిలో ఘనమైనది డబ్బు, కానీ దేవుడి దృష్టిలో అది చాలా నీచమైనది. దానికి దేవుడి దృష్టిలో విలువే లేదు. ఎవడైతే దేవుడి డబ్బుకి విలువిస్తాడో వాడి దేవుడి దృష్టిలో నీచుడు. ఈ లోకంలో నీకు డబ్బు లేకపోయినా ఏం కాదు, కానీ తినటానికో కట్టుకోవడానికి ఉంటే చాలు. కానీ జీవపు డంబం కొరకో, పేరు కొరకో, ప్రఖ్యాతి కొరకో నువ్వు ప్రయాసపడుతూ డబ్బే నిన్ను బ్రతికిస్తుంది, డబ్బే నిన్ను కాపాడుతుంది, ఈ లోకంలో నాకు కూడా డబ్బు ఉండాలని దాని కొరకు నువ్వు ప్రయాసపడుతూ పరలోకధనాన్ని కూర్చుకోలేకపోతే నీలో నీచమైనది ఉన్నది, ఎప్పటికైనా నువ్వు పడిపోతావు. ఎప్పటికైనా నీ ఆత్మీయ జీవితం పడిపోతుంది. డబ్బును పాదాల దగ్గర పెట్టారు అందుకే ఇవన్నీ నీచమైనవట దేవుడి దృష్టిలో. ఎన్నంటే మొత్తం 8 విషయాలు తెలియదు. ఈ 8 నిజంగా మన జీవితంలో మనం లేకుండా ఉంటే కాదు, ఇవేముండాలి? ఈ 8 మనలో, ఈ నీచమని మనలో ఉండకుండా ఉంటే మనల్ని ఎవ్వరు పడగొట్టలేరు. రేపు ఘనమైనవి ఏంటో మనం చూద్దాం. నీచమైనవి ఉండకూడదు, ఘనమైనవి మనలో ఉండాలి. అలాగుంటే దేవుని నోరుగా ఏ టోబియా సన్బల్టు నీ మీదకి లేచినా కూడా నిన్నెవ్వరు పడగొట్టలేరు. ఇదిగో దేవుడి మహిమ మన పైకి, మన పరిచర్య పైకి, నీ పైకి దిగి వచ్చింది.
ఆమేన్.
ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.